16వ ShaktiPeetham ఏమిటంటే MangalaGauriDevi ఆలయం. పవిత్ర గయాక్షేత్రం పితృతర్పణాలకు ప్రసిద్ధమైన ఈ ప్రాంతం శక్తిపీఠాల పరంపరలోనూ ఎంతో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉంది. ఇక్కడ తల్లి MangalaGauriDevi తన భక్తులకు కరుణాకటాక్షం ప్రసరించే పవిత్ర స్థలం. ఇది 18 శక్తిపీఠాలలో 16వది మరియు ఉత్తర భారతదేశంలో అత్యంత శక్తివంతమైన దేవీ స్థలంగా పూజింపబడుతుంది. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి శరీరం విభజించబడి భూమిపై పడ్డప్పుడు ఆమె వక్షస్థలం ఈ ప్రదేశంలో పడిందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల ఇక్కడ అమ్మవారిని మంగళగౌరీదేవిగా పూజిస్తారు. భర్త కోసం మంగళం కోరుకునే స్త్రీలు ఇక్కడకు ప్రత్యేకంగా వచ్చి పూజలు చేస్తారు. ఇది స్త్రీ శక్తి, తల్లితనం మరియు సౌభాగ్యానికి ప్రతీక అయిన పవిత్ర క్షేత్రం. మంగళగౌరి ఆలయం బీహార్ రాష్ట్రంలోని గయా నగరంలో ఉంది. పాట్నా నుండి సుమారు 74 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయం ఒక కొండపైన నిర్మించబడింది. దిగువన విశ్రాంతి తీసుకుంటున్న విష్ణుపాదం ఉన్న గయా విష్ణుపద ఆలయం ఉంటుంది. భక్తులు ముందుగా విష్ణుపాదాన్ని దర్శించి తర్వాత మంగళగౌరీ దేవిని దర్శించడం శ్రేయస్కరమని నమ్ముతారు. MangalaGauriDevi పూజ ద్వారా స్త్రీలకు ఆయురారోగ్యం, భర్త దీర్ఘాయువు మరియు కుటుంబ శాంతి లభిస్తాయని విశ్వాసం. ప్రతి మంగళవారం ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలకు వేలాది మంది భక్తులు చేరుతారు. నవరాత్రులు, MangalaGauriVratham రోజుల్లో ఈ ఆలయం భక్తులతో నిండిపోతుంది. గయా నగరంలోని ఈ ఆలయం సాధారణమైనదే అయినా దాని ఆధ్యాత్మిక శక్తి అద్భుతమైనది. చిన్న గర్భగుడిలో ఉన్న మంగళగౌరి అమ్మవారి విగ్రహం శాంతి, కరుణ మరియు సౌభాగ్యాన్ని ప్రసరిస్తుంది. దేవి చుట్టూ ఉన్న గోడలపై పురాణ చిత్రాలు చెక్కబడి ఉంటాయి. గయా నగరంలోని మంగళగౌరి ShaktiPeetham స్త్రీ శక్తి, భక్తి మరియు మంగళతనానికి ప్రతీక. భక్తులు నమ్ముతారు, ఈ దేవిని భక్తితో దర్శిస్తే జీవితంలో శాంతి, సౌఖ్యం మరియు దైవకృప లభిస్తాయని. మంగళగౌరి దర్శనం అంటే జీవితంలో మంగళం ఆహ్వానించుకున్నట్లే.
ఓం శ్రీ మాత్రే నమః.